సాయి ధరమ్ తేజ్ చేసిన పనికి చేతులెత్తి దండం పెట్టిన జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ ఇలా చేతులెత్తి దండం పెట్టేసరికి ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. సాయి ధరమ్ తేజ్ గురించి మనందరికీ తెలిసిందే. హీరోగా పరిచయం అవ్వడం మాత్రమే కాకుండా తన ఫ్యామిలీకి కూడా చాలా సపోర్ట్గా తను నిలబడడం అందరినీ కూడా చాలా సంతోషానికి గురి చేస్తుందని చెప్పాలి. అయితే మరి అలాంటి సాయి ధరమ్ తేజ్ తన మామయ్య అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ రంగంలో సపోర్ట్గా ఉండడం మాత్రమే కాకుండా తనని కంటికి రెప్పలాగా ఒక బాడీగార్డ్ లాగా చూసుకుంటున్నారట. తన మామయ్యపై ఎలాంటి దుండగులు ఎవరైనా ఎక్కడ దాడి చేస్తారన్న భయంతోనే కంటికి రెప్పలాగా సాయి ధరమ్ తేజ్ ఎంతగానో కాపాడుకుంటున్నారట. అయితే మరి సాయి ధరమ్ తేజ్ చేసిన పనంతా కూడా చూసినటువంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఎంతగానో పరవశించిపోతూ ఉన్నారట. మామయ్య పట్ల ఇంత అభిమానం, ఇంత గౌరవం మాత్రమే కాకుండా ఇంత మర్యాద ఉండడం చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కోసం మీరు ఎంతకైనా తెగిస్తారని నాకు అర్థమైపోయింది. నిజంగా మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి సాయి ధరమ్ తేజ్ చేస్తున్నటువంటి ఈ జాగ్రత్తలను చూసి జూనియర్ ఎన్టీఆర్ కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఈ వ్యాఖ్యలన్నీ కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి నెట్టింట. సాయి ధరమ్ తేజ్ చేసిన పనికి చేతులెత్తి దండం పెట్టిన జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ ఇలా చేతులెత్తి దండం పెట్టేసరికి ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. సాయి ధరమ్ తేజ్ గురించి మనందరికీ తెలిసిందే. హీరోగా పరిచయం అవ్వడం మాత్రమే కాకుండా.